ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ రవ్వతో బోండాలండి. ఈ బోండాలు చాలా ఈజీగా చాలా త్వరగా అయితే చేసుకోవచ్చు. ఈ బోండాలను మార్నింగ్ breakfast గాను ఈవినింగ్ స్నాక్ గాను ఎలా అయినా చేసుకున్నా రుచి మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు దాకా పెరుగునైతే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనం వంట సోడా అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ దాకా వేసుకొని ఇంకా ఈ పెరుగులో బాగా కలిసిపోయేటట్టు బాగా బీట్ చేసుకోవాలి ఒక నిమిషం పాటు. పెరుగు అనేది మనకు బాగా పొంగుతుందండి. చూడండి ఎలా వస్తుందో మనకు. ఇంకా ఇలా బాగా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా ఇడ్లీ రవ్వనైతే తీసుకోవాలి. ఇంకా రవ్వ వేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక పావు కప్పు దాకా బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఇంకా అదే పావు కప్పు మైదా కూడా వేసుకోవాలి. ఇంకా రుచికి తగినంత సాల్టు, ఇంకా అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్ర. ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇందులో బాగా కలిసిపోయేటట్టు ఇలా బాగా కలిసిపోయే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా మనకు వాటర్ అయితే పడుతుంది కదా, ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. ఈ వాటర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాం. మనకు ఇంకా కాస్త నీళ్ళు అయితే పడుతుంది. ఇంకా మరొక పావు కప్పు అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇంకా ఈ పావు కప్పు వాటర్ కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం. నాకు ఇక్కడ మొత్తం కప్పు పావు వాటర్ అయితే పట్టింది. ఇలా బాగా బీట్ చేసుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. మనకు పిండి బాగా సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా వేళ్ళతోటి ఇలా ఎంత బీట్ చేస్తే అంత బాగా వస్తాయండి. ఇలా ఒక 2 నిమిషాలు బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం అలాగే మిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు. ఇంకా ఇవన్నీ కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇలా ఈ ఆనియన్స్ అన్ని అయితే బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి చివరిగా కొంచెం చిన్నగా కట్ చేసుకొని ఈ కొత్తిమీరను కూడా వేసుకున్న తర్వాత బాగా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనకు రవ్వ బాగా నానుతుంది. మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ కూడా పెట్టేసుకోవచ్చండి.
ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా పచ్చి శనగపప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా మినపప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర. ఇంకా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పప్పులన్నీ బాగా ఫ్రై అయిపోవాలి మనకు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారానికి తగినంత మిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు మిర్చి బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఇలా ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా వీటిని అయితే చల్లారనివ్వాలి. ఇంకా ఇదే ఆయిల్లో ఇంకా ఇప్పుడు పల్లీలు అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పల్లీలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని కూడా చల్లారనివ్వాలి. ఇంకా ముందుగా జార్ అయితే తీసుకొని చల్లారిన తర్వాత ఈ పల్లీలు అలాగే శనగపప్పు, మినపప్పు ఇంకా అవన్నీ వేసుకోవాలి. ఇంకా పల్లీలు కూడా వేసుకుంటున్నా ఇందులోకి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్టు, గ్రైండ్ అవ్వడానికి కొద్దిగా వాటర్ని అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి చట్నీని. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఈ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక 20 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. మనకు రవ్వ బాగా నానింది కదా, ఒకసారి మొత్తం బాగా ఇలా కలిపేసుకుందాం. మనకు లూజ్గా అనిపిస్తే కొంచెం ఇందులోకి బియ్యం పిండి కూడా వేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకోవచ్చు. నాకు ఇక్కడైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది పిండి అయితే. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇంకా చిన్న చిన్నగా బోండాలుగా అయితే వేసుకోవాలి. పిండిని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని ఇలా మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే బోండాలను అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఆయిల్ హీట్ మీదనే ఉండాలి. చూడండి, ఇంకా ఈ సైజులో అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు ఇంకా కొంచెం లావుగా కావాలంటే కొంచెం లావుగా కానీ వేసుకోవచ్చు. ఇంకా కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒక నిమిషం తర్వాత ఇలా టర్న్ చేసుకుంటున్నాను మరోవైపుకి అయితే. చూడండి, ఇంకా ఇలా నిదానంగా బోండాలను అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఇలా అన్నీ మొత్తం ఇంకా ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకున్నాను. ఇంకా మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి ఈ బోండాలను అయితే. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్నాను కదా, ఇవైతే రెడీ అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం ఈ బోండాలను అయితే.
ఇంకా మిగిలిన పిండిని కూడా ఆయిల్లోకి అయితే బొండల్లాగా వేసుకోవాలి. మనం వేసేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని వేసుకోవాలి. ఇంకా వీటిని కూడా కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు తర్వాత ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే మరో వైపు అయితే టర్న్ చేసుకుంటున్నాను ఇలా. ఇంకా వీటిని కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని కూడా ప్లేట్లకి అయితే తీసుకుందాం. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ రవ్వతో అయితే బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ బోండాల్ని ఎప్పుడు మైదా, గోధుమ పిండి, శనగపిండి, బియ్యం పిండి కాకుండా ఇలా వెరైటీగా ఇడ్లీ రవ్వతో చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కానీ పెద్దలు కానీ అంత టేస్టీగా అయితే ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉంటాయండి ఈ బోండాలు అయితే. ఇంకా ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. చూడండి చూపిస్తాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎక్కడ పిండి అయితే లేదండి, బాగా ఫ్రై అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా వెరైటీగా ఇడ్లీ రవ్వతో బోండాలు అయితే చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.